ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 225.
225 అన్న. ఎంత మంచి డిజైన్.
225 లో సూపర్ ఐటమ్. చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఎందుకంటే మనం డైలీ పార్సల్ ఓపెన్ చేసినప్పుడు ఇలాంటి వెరైటీస్ మనకు చాలా తక్కువగా దొరుకుతాయి. మన దగ్గర మాత్రం ఛాన్స్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. అది విత్ బాక్స్ తో సహా ఉంది. ఓన్లీ 225 లో సూపర్ ఐటమ్. 150 నుంచి మనకి ఏ రేంజ్ లో కావాలి ఆ రేంజ్ లో సారీస్ మాత్రం ఖచ్చితంగా అవైలబుల్ ఉన్నాయి.
హాయ్ అండి, నువ్వు చూస్తున్నది కేబీ ఫ్యాషన్ సారీస్ హోల్సేల్. ఈ రోజు మాట్లాడదాం బసవరాజన్న తోటి. హాయ్ బసవరాజన్.
హాయ్ అండి.
ఏమేమి వచ్చినా కొద్దిగా కొత్త కొత్త ఐటమ్ నా కస్టమర్ చూపిస్తారా?
ఖచ్చితంగా, ఎందుకంటే మన షాప్ కి రండి. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ అనేది ఇట్లాంటి షాప్ అంటే ఎక్దమ్ నమ్మకం షాప్ ఉంది, పెద్ద షాప్ ఉంది. మన దగ్గర సారీస్ అనేది చాలా మంది అడుగుతారు తక్కువ రేట్ లో కావాలని. మన దగ్గర ఖచ్చితంగా తక్కువ రేట్ లో చాలా మంచి సారీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఏ ఐటమ్ చూపిస్తున్నా మార్కెట్ లో ఖచ్చితంగా మీకు ఆ రేంజ్ లో ఒక 101% దొరకదు. ఎందుకంటే మన షాప్ అలాంటి షాప్ ఉంది. కేబీ ఫ్యాషన్ నమ్మకంతో రండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ నా పక్కన బండలు ఏ వేశానో ఆ బండలు ఖచ్చితంగా చూడండి. ఇందులో ప్రతి ఐటమ్ మనకు ప్రతి డిజైన్స్ ఉంది, అన్ని డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ ఉంది. ఎవరికైనా పెట్టినా కూడా ఈ రేంజ్ లో మార్కెట్ లో ఖచ్చితంగా మీకు ఈ డిజైన్స్ దొరకాయి. ఇది మాత్రం మనకు 150లో ఉన్నాయి. సారీ చూపిస్తున్నా చూడండి, 150లో సూపర్ సారీస్ ఉన్నాయి.
150లో సార్ జాకెట్ వస్తుందా అన్న?
ఓన్లీ 150లో సారీస్ ఉన్నాయి. ఆ చీర జాకెట్ వస్తుంది ఖచ్చితంగా. ఈ సారీ చూడండి ఎంత బాగుంది మనకు. ఎందుకంటే 6 మీటర్ ఖచ్చితంగా వస్తుంది. సారీ మాత్రం చాలా బాగుంటుంది. 150లో ఎక్కడ దొరకదు. ఐటమ్ కూడా చాలా బాగుంది. బండలు కూడా చూడొచ్చు, ప్రతి బండల్లో చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, ఐటమ్స్ ఉంది.
ఇలా అన్న సింగిల్ కూడా ఇస్తారా లేకుంటే బండలే?
సింగిల్ ఇయర్ యాక్చువల్లీ మన దగ్గర మొత్తం ఐటమ్స్ 4 4 తీసుకోవాలి. సింగిల్ పీస్ మాత్రం ఇయ్యవు. ఎందుకంటే హోల్సేల్ అయినప్పుడు ఖచ్చితంగా 4 లేకుంటే 8 లేకుంటే 16 పీసెస్ బండల్ తీసుకోవాలి. 150లో ఎక్కువ దొరకదు ఈ ఐటమ్ మీకు. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇక్కడ రండి. ఎందుకంటే నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. మన పేస్టల్ కలర్స్ లో చాలా మంది అడుగుతారు, తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. ఇది చాలా తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. 225 లో సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ మాత్రమే. ఎందుకంటే నేను మొన్న కూడా వీడియోలో పెట్టాను ఈ ఐటమ్స్, మళ్ళీ నేను తెప్పించాను. చాలా మనకు సేలింగ్ చాలా ఇది వచ్చింది, రెస్పాన్స్ చాలా వచ్చింది.
ఇప్పుడే నడుస్తుంది ఐటమ్ ఇది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి డైలీ యూజ్ లో, కొత్త కాంబినేషన్.
ఎందుకంటే రెస్పాన్స్ అనేది చాలా వచ్చింది, అందుకే ఈ ఐటమ్ మనం తెప్పిస్తూనే ఉంటాం. తక్కువ రేట్ లో చాలా బాగుంది.
అవును అవునన్నా.
బండల్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, చాలా వెరైటీస్ పార్సల్ పార్సల్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. 225 లో సూపర్ ఐటమ్ ఉంది. రండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి. ఇది చాలా మంచి ఐటమ్. 225 లో చూపించిన ఇది నెక్స్ట్ వెరైటీ ఉంది. ఇది మాత్రం మనకు 255 వస్తుంది. ఐటమ్ చాలా బాగుంటది. ఎందుకంటే ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే బండల్లో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
చీర ఎన్ని మీటర్ వస్తుంది అన్న?
చీర మాత్రం మనకు ఖచ్చితంగా 6 మీటర్స్ వస్తుంది.
6 మీటర్ చీర, పెద్ద చీర.
మార్కెట్ లో మీకు ఖచ్చితంగా 580 అలా వస్తుంది. మనం మాత్రం చీర మాత్రం 6 మీటర్స్ ఉంటాయి. ఇక్కడ మొత్తం పార్సల్ చూడొచ్చు.
ఇట్లా ఇట్లా మొత్తం పార్సల్ ఉన్నాయి.
డైలీ పార్సల్ ఓపెన్ చేస్తూనే ఉంటది, డైలీ ఐటమ్ వస్తూనే ఉంటది. ఇంకో నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకు ఛాన్స్ లో వచ్చింది బాక్స్ ఐటమ్ ఉంది. చాలా తక్కువలో బాక్స్ ఐటమ్. ఎందుకంటే మనం ఎవరికైనా బాక్స్ ఐటమ్ ఇచ్చామనుకోండి ఖచ్చితంగా ఈ బాక్స్ ఇవ్వచ్చు, బాక్స్ తో సహా కూడా ఇవ్వచ్చు. ఐటమ్ చాలా బాగుంటది. క్యాట్లాగ్ ఐటమ్ ఉంది.
కంపెనీ ఏముందన్న అది?
కంపెనీ చాలా మంచి ఐటమ్ ఉంది. మన సిద్ధాంత్ కంపెనీ ఐటమ్ ఉంది.
సిద్ధాంత్ కంపెనీ. తక్కువ రేట్లో. ఏం రేట్లో ఉన్నాయి?
ఇది ఓన్లీ 225 లో ఉంది.
225 ఎంత తక్కువలో.
తక్కువలో చాలా మంచి ఐటమ్. సిద్ధాంత్ అంటే చాలా మెత్త క్లాత్ వస్తుంది. ఎందుకంటే బ్రాండ్ ఐటమ్ కూడా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది.
ఇట్లా మొత్తం పార్సల్ పార్సల్ తీసుకోవాలి.
8 పీసెస్ వస్తుంది.
ఇట్లా బెండల్ బెండల్.
ఇలా చూడండి, 8 పీసెస్ క్యాట్లాగ్ వస్తుంది. డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా 8 పీసెస్ తీసుకోవాలి, సింగిల్ పీసెస్ తీసుకోవాలి. ఎందుకంటే పార్సల్ ఇవాళ మార్నింగ్ ఓపెన్ చేసినాం. ఇది మీకు ఖచ్చితంగా 8 8 పీసెస్ తీసుకోవాలి. ఎన్ని సారీస్ కావాలి అన్ని సారీస్ మొత్తం 8 8 పీసెస్ బ్యాగ్ వస్తుంది. సారీ తీసుకుంటే మొత్తం ఆ బ్యాగ్ మాత్రం మీకు ఖచ్చితంగా ఫ్రీగా ఉంటుంది.
ఈ వెరైటీ ఏమున్నాయినా?
ఈ బ్యాగ్ మాత్రం తీసుకోవచ్చు 225 లో. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా 4 4 పీసెస్ ఐటమ్ ఉంది. జస్ట్ ఇది కూడా మార్నింగ్ ఓపెన్ చేశాను. ఇందులో ప్రతి డిజైన్ బాగుంటాయి. ప్రతి డిజైన్ లో సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 225.
225 అన్న. ఇంత మంచి డిజైన్.
225 లో సూపర్ ఐటమ్. చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఎందుకంటే మనం డైలీ పార్సల్ ఓపెన్ చేసినప్పుడు ఇలాంటి వెరైటీస్ మనకు చాలా తక్కువగా దొరుకుతాయి. మన దగ్గర మాత్రం ఛాన్స్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. అది విత్ బాక్స్ తో సహా ఉంది. ఓన్లీ 225 లో సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా 101% 4 4 పీసెస్.
4 4 పీస్ తీసుకోవాలి.
ఎందుకంటే మీరు పీసెస్ చూసిన తర్వాత కలర్ కాంబినేషన్ చూసినా ఖచ్చితంగా మీలే అంటారు 4 పీసెస్ నాకు ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే సేల్ కి చాలా మంచి ఐటమ్. మీరు 350 మాత్రం ఖచ్చితంగా అమ్మొచ్చు. మన దగ్గర 225 ఉంది. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా మన దగ్గర వివింగ్ జరీ ఉంది. ఇది వివింగ్ జరీలో మనకు సిల్వర్ జరీ ఉంది. సారీ మొత్తం ఇలా ఉంది. ఇక్కడ చూడండి, ఇది కూడా ప్రతి డిజైన్ బాగుంటుంది. ఇందులో కూడా ఐటమ్ కూడా చాలా బాగుంటది. ఇది మాత్రం మనకు ఓన్లీ 305 వస్తుంది.
305.
305.
ఇందులో తక్కువ తక్కువ అంటూ అన్న ఏం రేట్లు ఉంటాయి?
తక్కువలో తక్కువ కావాలంటే మనకు 195, 185, 200, 250 ఆ రేంజ్ లో వస్తుంది.
ఇది మంచి క్వాలిటీ ఉంటాయి ఇది.
ఇది కొంచెం క్వాలిటీ బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటది. ప్రతి డిజైన్ కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి.
అవును,
ఎందుకంటే ఏ డిజైన్ కూడా తీసుకున్నా లీఫ్ డిజైన్ కానీ మన ఇలా షిగోరి డిజైన్ కానీ ఏ డిజైన్ కూడా కావాలి మనకు తీసుకోవచ్చు మీరు. ప్రతి డిజైన్ సూపర్ డిజైన్ ఉంది. లీవ్ ఉంది, సిగోరి ఉంది, మనకు ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 305 ఉంది. నెక్స్ట్ ఇక్కడ రండి, కొంచెం ఐటమ్ ఇంకా చూపిస్తాను చూడండి. మనకు పట్టు కూడా కావాలంటే మనకి ఇది కూడా ఆఫర్ లో పట్టు వచ్చింది. సాఫ్ట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది చూడండి, 5 కలర్స్ ఉన్నాయి. మినిమం 5 to 6 colours వస్తాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఛాన్స్ లో చాలా మంచి ఐటమ్. బయట మాత్రం ఇది దీని ప్రైస్ మీరు కనుక్కోవచ్చు. దీని ప్రైస్ ఉంటుంది మినిమం 750. మన దగ్గర మాత్రం ఓన్లీ 550 ఉంది. ఒకసారి ఓన్లీ 550.
550.
మీరు సేలింగ్ కూడా చేశారనుకోండి, దీని ప్రైస్ మనకు ఓన్లీ 750, 800 అమ్ముకోవచ్చు. చాలా మంచి ఐటమ్ ఉంది. మన దగ్గర మాత్రం హోల్సేల్ ఉన్న పాటికి 550లో వస్తుంది. ఇక్కడ మొత్తం పార్సల్ ఓపెన్ చేశాను చూడండి. మొత్తం పార్సల్ లో అన్ని డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కలంకారీ కానీ ఫ్లవర్ డిజైన్ కానీ ఎలాంటి డిజైన్స్ కూడా ఇలా మనకు అవైలబుల్ ఉంది. మనకు నచ్చిన డిజైన్ లో తీసుకోవచ్చు. 4 పీసెస్ మినిమం, ఎందుకంటే 6 పీసెస్ ఉంటాయి. 4 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. 4 కావాలి 4, 8 కావాలి 8. ఇది ఒక ఐటమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనకు బాందినీలో పేస్టల్ కలర్ చాలా తక్కువగా వస్తుంది. ఇది బాందినీలో ఉంది. బాందిని ఐటమ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి బాక్స్ లో 4 4 పీసెస్ ఉంటాయి. 4 4 పీసెస్ మాత్రం తీసుకోవాలి. ఎందుకంటే హోల్సేల్ అన్నప్పుడు 4 4 పీసెస్ మాత్రం తీసుకోవాలి. ఇది కూడా మార్నింగ్ ఓపెనింగ్ చేసిన ఇక్కడ కొన్ని సరుకు ఉంది. మార్నింగ్ ఒక కస్టమర్ నేను మినిమం 50 సారీస్ ఇచ్చాను. మిగతా 50 సారీస్ ఇక్కడ పెట్టాను. ఇలాంటి ఐటమ్ కావాలంటే మన దగ్గర పార్సల్ ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకి ఛాన్స్ లో చాలా మంచి ఐటమ్ వచ్చింది. షక్కర్దానా అని కొంచెం ఐటమ్స్ ఉంది. కానీ షక్కర్దానాలో మనకు ఫస్ట్ గోల్డ్ వస్తుంది. ఇది కాపర్ గోల్డ్ ఉంది. ఐటమ్ చాలా బాగుంది. Apple company number 1 item.
Best item ఉందన్న అది, చాలా మంచి ఐటమ్ ఉందన్న. డిజైన్ కూడా మంచి ఉంటాయి.
ఇది మనకు చిన్న చిన్న లేస్ వస్తుంది.
బట్ట సుర్బి, సుర్బి చీర పేరు సుర్బి.
క్లాత్ కానీ స్టోన్ కానీ సారీస్ లో మొత్తం ఉంటది. క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం 6 పీసెస్ ఉంటాయి. 6 పీసెస్ 6 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి.
6 పీసెస్.
ఐటమ్ కూడా బాగుంటుంది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఛాన్స్ లో చాలా మంచి ఐటమ్. మార్కెట్ లో మాత్రం యాపిల్ కంపెనీ చూసుకోవచ్చు మీరు. మినిమం 550 ఉంటుంది. మన దగ్గర మాత్రం ఓన్లీ 405 రూపీస్.
405.
405. చాలా మంచి వెరైటీ, చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. నెక్స్ట్ ఇక్కడ వస్తారు అనుకోండి, ఒకసారి వెరైటీ మొత్తం చూపిస్తాను. ఎందుకంటే క్యాట్లాగ్ కానీ మనకి ఎలాంటి ఐటమ్ కూడా కావాలి అవైలబుల్ ఉంది మన షాప్ లో. అన్ని వెరైటీస్ దొరికిపోతే ఏ ఐటమ్ కూడా కావాలి మనకు ఆ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే ఏ ఐటమ్ లో కూడా 8 పీసెస్ ఉంటే 8 తీసుకోవాలి, 6 కావాలి 6 ఐటమ్ నేను చూపించినాను.
తీసుకోవాలి.
ఈ ఐటమ్ లో మొత్తం డైలీ వేర్ ఐటమ్స్ ఉంది, చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఎందుకంటే మనం మ్యారేజ్ సీజన్ ఉంది, పొంగల్ తర్వాత మొత్తం మ్యారేజ్ సీజన్స్ ఉంది. ఆ మ్యారేజ్ సీజన్ లో ఇలాంటి ఐటమ్స్ మనకు కావాలి 150, 200, 250, 300 లో. అందుకే ఈ వెరైటీస్ పెట్టాను. ఒక్కసారి షాప్ కు విజిట్ చేయండి. నెక్స్ట్ డే మొత్తం నేను క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తా. వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే చిన్న వీడియోలో చాలా మంచి మంచి వెరైటీస్ పెట్టాను. కేబీ ఫ్యాషన్ అంటే చాలా పెద్ద హోల్సేల్ షాప్ ఉంది మదీనా మార్కెట్ లో, చాలా మంచి షాప్, నమ్మకం షాప్ ఉంది. మీరు ఎక్కడైనా కనుక్కున్నా ఎవరికి అడ్రస్ అర్థం కాకపోయినా ఒకసారి కాల్ చేయండి. స్క్రీన్ పైన మన నంబర్ ఉంది. మీరు ఎక్కడైనా ఉన్నా ఫోన్ చేస్తే మా అబ్బాయి వచ్చి అక్కడ పికప్ చేసుకుంటారు. లేదంటే మీరు కరెక్ట్ అడ్రస్ కావాలంటే, ఎందుకంటే మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్కి వచ్చేసారు అనుకోండి, రైట్ సైడ్ లో కమాన్ ఉంది, ఆ కమాన్ లోపలికి వచ్చారనుకోండి ఖచ్చితంగా మీకు కేబీ ఫ్యాషన్ 4th floor కనిపిస్తుంది. చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ నమ్మకంతో వచ్చి తీసుకెళ్ళండి. 150 నుంచి మనకి ఏ రేంజ్ లో కావాలి ఆ రేంజ్ లో సారీస్ మాత్రం ఖచ్చితంగా అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి మంచి సారీస్ దొరుకుతాయి. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ అనేది ఇవాళ షాప్ కాదు, 30 ఇయర్స్ నుంచి ఓల్డ్ షాప్ ఉంది, చాలా మంచి షాప్, నమ్మకం షాప్. ఈ వీడియో మాత్రం చాలా చిన్న వీడియో చేశాను. జస్ట్ ఏదో మనం ఇప్పుడు మనకు ఎందుకంటే పొంగల్ అన్నప్పుడు పొంగల్ తర్వాత మ్యారేజ్ సీజన్ ఉంది, ఆ మ్యారేజ్ సీజన్ లో సారీస్ కావాలనుకుంటాము, ఆ సారీస్ మాత్రం పెట్టాను. మీకు ఇక్కడ సారీస్ కావాలంటే ఖచ్చితంగా షాప్ కి రండి. నెక్స్ట్ డే మనం ఇప్పుడు పెట్టే ఐటమ్ నేను మొత్తం క్యాటలాగ్ ఐటమ్స్ పెడతా, తక్కువ రేంజ్ నుంచి ఆ క్యాటలాగ్ ఐటమ్స్ పెడతాను, మొత్తం బాక్స్ ఐటమ్స్.